హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 112వ వీడియో అయితే వచ్చేస్తున్నాము. అండ్ 111వ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం 112వ వీడియోలో ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా అంతే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అలానే మేము ఎప్పట్లాగే చాలా రీజనబుల్ ప్రైజెస్కి కలెక్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సింగిల్ సారీ నుంచి మీరు ఎన్ని సారీస్ అయినా బై చేసుకోవచ్చండి. ఏదైనా కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఉంటుందన్నమాట. ప్రైస్ అనేది గమనించండి. అండ్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన Abhaya Anjaneya cut pieces and shop number 9A, A బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఇంకా క్లియర్గా అడ్రస్ కావాలంటే బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ రైల్వే స్టేషన్కి అయితే ఒక 5 మినిట్స్ ఎక్సెస్ టైం అయితే పడుతుంది అనమాట. అండ్ బస్ స్టాండ్ నుంచి మనకి ఫ్లైఓవర్, కాళీమాత టెంపుల్ అనేది బెస్ట్ ప్రైస్, వాసవి మార్కెట్ ఇవన్నీ దాటాక మనకి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్కి ఎదురుగా మనకి కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. కాంప్లెక్స్ లోపలికి రావడానికి రెండు రూట్లు అయితే ఉంటాయి. రెండు రూట్లలో నుంచి మనం ఏ బ్లాక్లో నుంచి వస్తే 9వ నెంబర్ షాప్ అనమాట. మనకి కట్ శారీస్ నుంచి ఫుల్ శారీస్ వరకు ఏదైనా కూడా చాలా లో ప్రైస్లో, ఛాన్స్ ప్రైస్లో, అందుబాటు ప్రైస్లో అయితే ఉంటాయండి. 115వ వీడియో వరకు మనకి ఆఫర్ నడుస్తుంది కాబట్టి అండ్ అభయాంజనేయ నుంచి మీరు అంటే ఎనీ 9 శారీస్ అంటే వీడియో మొత్తం వాచ్ చేసి ఈ వీడియోలో మీరు ఏ 9 శారీస్ తీసుకున్నా మీకు ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
అవి బయటకు వచ్చినవి రావు
ఆర్టీసీకి ఎక్సెస్ ఛార్జెస్ అనేవి ఉండవన్నమాట.
చూసుకోండి.
లేదు మా ఇంటికి కలెక్షన్ రావాలి, డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కానీ కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ అమౌంట్ మీరు సగం పెట్టుకోండి, మేము సగం పెట్టుకుంటాం, గమనించండి.
ఓకే
సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ప్రతి ఒక్కరికి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూద్దాము. సో ఇప్పుడైతే కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ మంగళసూత్ర. మంగళసూత్ర నెక్లెస్ డిజైన్ అంటే బాగా అంటే అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఇది బాగా మంచి డిమాండెడ్ కలెక్షన్ అండి. ఇందులో మనకి ఓవరాల్గా 8 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ప్రతి కలరు మేమైతే చూపిస్తాం. ప్రతి కలర్కి మీకు విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మీకు ఎవ్రీ కలరు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే ఇవ్వగలుగుతాం, గమనించండి. అండ్ వీటిలో మనకి ఫస్ట్ కలరు మంచి రాయల్ బ్లూ కలరు, కింద బార్డర్ అనేది మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట.
అది కలర్ చూసుకోవాలి, దానికి ఉంటే వచ్చింది చూపిస్తాను
అండ్ నెక్స్ట్ వచ్చరికి బార్డర్ మీద అంతా కూడా మనకి నెక్లెస్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము.
ఒక్కసారి.
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
చిన్న వీవింగ్ వచ్చి 2 కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇది first colour royal blue with మనకి వచ్చరికి pink. And every colour chart అయితే చూద్దాము. పింక్ విత్ గ్రీన్, ప్రతి సారీకి బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. నావీ బ్లూ కలర్ కి మనకి డార్క్ పింక్ షేడ్ అండి. అలానే మనకి వైలెట్ కలర్ కి అంటే పర్పుల్ కలర్ కి వచ్చేసరికి సంపంగి గ్రీను, చిలక పచ్చ పింక్ అండి. సో ఇప్పటికి 1 5 కలర్స్, ఇది 6th one bottle green yellow colour అనమాట. ఏ కలర్ కావాలి అన్నా మీరు చక్కగా క్లియర్ చార్ట్ అంటే మీ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి క్లియర్గా తీసుకొని. అండ్ మీకు ఏ కలర్కైనా ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలుగుతాం, గమనించండి. సో పింక్ కొంచెం లైట్ చూస్తున్నారు కదా, 6 colour, 8 colours. Royal blue, pink and మనకి స్కై బ్లూ, అలానే మనకి వైలెట్ షేడ్, అలానే మనకి bottle green, navy blue colour, చిలక పచ్చ అండ్ మనకి రాణి పింక్ అండ్ మనకి yellow colour. Contrast borders and మనకి పళ్ళు మీద ఫాయిల్ ఎక్కువ ఉంటుంది. అలానే బ్లౌజ్ అనేది 2 కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఏ కలర్కి ఎన్ని పీసెస్ కావాలన్నా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ప్రైస్ టైము
299 అండి, 299 రూపాయలు మాత్రమే.
కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. అలా అని సింగిల్ సారీ కాకుండా ఎన్నైనా తీసుకుంటే ఇలాంటి ప్రైస్ ఏమో అని అనుకోవద్దండి. సింగిల్ సారీ కూడా మీకు కేవలం 299 రూపాయలు మాత్రమే. గమనించండి, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దాం. సో చూస్తున్నారు కదండి, మనకి వచ్చరికి మంగళసూత్రాలు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో సండే కూడా మనకి వచ్చేసరికి ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. సో గమనించండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. అండ్ యాక్చువల్లీ సండే రోజు మనం అయితే వీడియో షూట్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం ఒక్కసారి లోపలికి వచ్చి చూసుకోమనండి, ఎందుకంటే బయట డిస్ప్లే చేయకూడదు అంటారు, అంతకుమించి ఏం లేదు.
అండ్ ఇవి కూడా మనకి ఏ కలర్ కైనా అన్లిమిటెడ్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. లైట్ వెయిట్ పట్టు సారీ విత్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అండ్ మనకి కంచి బార్డర్ అండ్ కాంట్రాస్ట్ లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనమాట.
ఒక్క సెకండ్ లోపలికి రమ్మనండి, ఏం పర్లేదు. టమాటా కలరే ఉంది దాంట్లో.
అండ్ మనకి వచ్చేసరికి navy blue and red colour combination. పళ్ళు కూడా బాగా పెద్దదైతే వచ్చింది. అండ్ బార్డర్ ప్యాటర్న్ అండ్ మీరు
బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో. ఓకే, ఇది మనకి ఫస్ట్ కలర్ కాంబినేషను.
రోజు ఉంటుంది రోజు రోజు మాత్రం
శారీ కలర్
దాంట్లో రాని రాలేదమ్మా.
Colour chart,
ఇలానే ఒక 2-3 డిజైన్ మనం ఓపెన్ చేసి చూపిద్దాం.
చూస్తా, చూసే ఇస్తా.
ఫస్ట్
ఓకే, దీని మీద మనకి బుట్టా డిజైన్ వచ్చింది.
మెయిన్ గ్రీన్ కలర్ వస్తుందండి.
మీరు అక్కడ నిలబడి చూసుకోండి, ఏదైనా కలర్ నచ్చితే తీసుకోండి.
దీని మీద అంతా కూడా బాల్ డిజైన్ వచ్చింది. వావ్, మంచి లుక్ అండి. గ్రీన్ విత్ మనకి tomato
గ్రీన్ కలర్,
ఇదిగోండి, దీంట్లో తీసుకోండి,
red colour combination.
rich పళ్ళు, రిచ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ అయితే వస్తుంది.
small border,
ఇట్లా.
బ్లౌజ్ వెరీ నైస్.
ఇవన్నీ ఇంకా ఉన్నాయి, అవి కూడా ఆలోచన.
ఇది వచ్చేసరికి మనకి మీడియం లెంత్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ కాంబినేషన్లోనే ఇంకొక కలర్ చూద్దాం. ఇది మనకి కొంచెం లైట్ గ్రీను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అన్నమాట. సో పళ్ళు,
blouse
ఇవన్నీ కూడా అండి నేను ఇంకా చూపిస్తాను డిజైన్స్ కూడా. దీంట్లో స్టాక్ అన్లిమిటెడ్,
సో బ్లౌజ్
ఇదిగో ఇక్కడ పెట్టారు ఇన్ని ఇంకా.
కాస్ట్ మటుకి లో ప్రైస్.
చాలా లో ప్రైస్ బ్లౌజ్ అనమాట.
ఇదిగో ఇవన్నీ అవే ఇక్కడ పెట్టాను మీకు.
అండ్ వన్ మోర్ కలర్ చూద్దాము.
వద్దా?
బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్.
తీసుకోండి అవి.
ఇది కూడా మనకి మీడియం లెంత్ బార్డర్ అయితే వచ్చింది. వావ్, చాలా
అన్నీ ఓపెన్
దీంట్లో
బాగుంది.
పిక్కా?
Very nice.
దాదాపుగా నేను అన్ని Open చేసి చూపిస్తున్నాను ఒక్క ఐటమ్ వరకు, ఎందుకంటే చాలా మంది పళ్ళు ఏ కలర్ మళ్ళీ ఫొటోస్ పెట్టండి అని అడుగుతున్నారు అనేసి.
ఇవి వద్దా? ఒక్కసారి ఇస్తే కవర్లో పెట్టిస్తా, ఒక్క సెకండ్ అన్న.
Black and red,
time schedule set అవ్వట్లేదండి. పిక్స్ దయచేసి ఎవరు అడగద్దు.
అదిగో సేమ్
ఫోటో అడిగారు అంటే మీ ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది దాదాపుగా, ఎందుకంటే రిప్లై స్పీడ్గా ఇవ్వలేం కాబట్టి.
బోర్డర్ కలర్ మారిందా చూసుకోండి
black and red colour చాలా బాగున్నాయి.
black
ఎవ్రీ కలర్ ఓపెన్ చేస్తున్నాం, గమనించండి. కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషను.
మేడం, బిల్లు ఇచ్చేస్తాను.
ఇంత కలర్ కాంబినేషన్, ఇన్ని డిజైన్స్, ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 అండి.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఇట్లాంటి చీరలు ఈ రేటుకి 100% ఎప్పుడు కూడా మళ్ళీ రావు ఈ రేటుకి.
గ్రీన్ మిక్స్
ఏది కలపండి, మీకే ఇస్తా.
ఈ ఒక్క డిజైన్కి మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుందండి. మిగిలిన అన్ని డిజైన్స్కి మన బ్లౌజ్ సపరేట్గా వస్తుంది.
కృష్ణ బ్లూ. ఇప్పుడు ఇది మనకి బ్లౌజ్ ఇదే వస్తుందా?
బ్లౌజ్ ఇదే సేమ్ శారీ డిజైన్ వచ్చేస్తుంది ఇలా.
పెద్దది.
మీకు వీటిలో కూడా ఏ కలర్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. ఇది ఓపెన్ చేయాలి.
సెల్ఫ్ కాంట్రాస్ట్ గ్రీన్ విత్ మనకి మెరూన్,
కాంట్రాస్ట్
ఇది అమ్మటేస్తారా?
ఇలా
చాలా బాగుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెరూన్ వచ్చింది.
పళ్ళు ఏ కలర్ బ్లౌజ్ కూడా అదే కలర్ అండి. దాదాపుగా అన్నీ అలానే వస్తాయి.
3, 4, 5, 6,
డార్క్ రాయల్ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి మీడియం సైజు బోర్డర్ అనమాట.
ఇన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ దయచేసి ఎవరు కూడా పళ్ళు ఏ కలరు బ్లౌజ్ ఏ కలరు ఫోటో పెట్టండి ఇలాంటివి దయచేసి అడగవద్దు.
Black maroon, సేమ్ బార్డర్ సేమ్ డిజైన్లో అనదర్ కలర్ అనమాట. వావ్, బ్లాక్ ఎన్ని పీసులు ఉన్నాయి అసలు. ఈ మెరూన్ కాంబినేషన్ ఆల్మోస్ట్ ఒక 5 పీసెస్ అయితే మనం వేసాము.
18.
అండ్ గ్రీన్ మనకి ఇది బిగ్ బార్డర్. ఇవి రెండు మనకి
పెట్టుబడులకు కూడా అండి, పిల్లల డ్రెస్ కానీ డ్రెస్ కాంబినేషన్స్ కానీ
ఈ కలర్లో బ్లౌజ్ ఉండదు కదండి.
ఇంతవరకు 1800 అయింది.
రాదు మేడం. అది రన్నింగ్ బ్లౌజే.
సో ఈ ఒక్క కలర్లో మాత్రం మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చింది. మీకు మళ్ళీ ఇంకోసారి అయితే చెప్తున్నాము, కేవలం 299 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి, చాలా లో ప్రైస్కి మంచి సారీస్ అనమాట.
నాకు అది చూపించలేదు మీరు.
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ.
తీసుకోండి, మీ పేరు
సో కొంచెం గ్రీన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు అనమాట.
వీటిలో గ్రీన్స్ ఎక్కువ ఉంటాయండి.
కేవలం గ్రీన్ ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు.
2
కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఇస్తా ఇస్తా.
కేవలం 299 సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేద్దాం.
ఇదిగోండి.
ఈ కాంబినేషన్ కూడా వితౌట్ బ్లౌజ్.
ఒకసారి ఇది ఓపెన్ చేయండి.
ఇది మనకి వచ్చరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఓపెన్ చేయలేదా?
ఒక్కసారి ఓపెన్ చేయండి.
ఎందుకంటే నేను ఎక్కువ తీసుకొచ్చింది.
చూసాంగా,
సిస్టర్ అడిగిన
ఓపెన్ చేస్తాం.
ఇదిగోండి,
ఇది మనకి వచ్చేసరికి సేమ్ ఇదే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఆల్రెడీ చెప్పాం కూడా, ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనమాట.
2000 2000.
Green big border, green big border, green మనకి మీడియం బోర్డర్, అలానే మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలరు.
అన్ని గ్రీన్లో.
సో కేవలం 299 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. ఎనీ 9 తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. మన నెక్స్ట్ కలెక్షన్ ఫాన్సీ సారీస్.
కూర్చుంటా ఉండు.
ఇవన్నీ కూడా షుబూరి ప్యాటర్న్స్ వచ్చి కిందంతా కూడా మనకి పట్టు బోర్డర్స్, టెంపుల్ బోర్డర్స్ అయితే వస్తాయి అనమాట.
బెటర్లే, మళ్ళీ
బోత్ సైడ్స్ మనకి బోర్డర్ అనేది అలానే ఉంటుంది. అండ్ మనకి లైట్ వెయిట్, వాషబుల్.
వేస్తా.
వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది.
9 చీరలు
పళ్ళు బ్లౌజ్ చూద్దాము.
ఎన్ని ఎంత?
300.
పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
సో విత్ బ్లౌజ్,
బ్లౌజా?
బ్లౌజ్ అండి.
blouse సారీ అంతా షిబోరి ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ డార్క్ వచ్చింది.
బ్లౌజ్ ఉంది.
ఒక సెకండ్ పట్టుకొని చెప్తాను.
వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్. ఏదైనా చిన్న చితగా వస్తే మిస్ప్రింట్స్ రావచ్చు.
కానీ లైట్ వెయిట్ ఉన్నాయి బాగా.
4,
ఇలా చూడండి.
బచ్చల పండు అండ్ మనకి purple, royal blue and navy blue colour and violet shade
5, 8, 9.
and మనకి వచ్చేసరికి temple border, big border.
లేదమ్మా. ఉన్నాయి. 1 gram without blouse అంటారు.
So next one వచ్చేసరికి పింక్ అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు, ఎల్లో అండ్ ఆరెంజ్.
ఇవి కూడా ఏంటి బ్లౌజ్? ఇది
అండ్ వీటిలో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అనేది వస్తాయి.
రన్నింగే. లేదు లేదు,
ఆల్మోస్ట్ ఫుల్ పిక్ పెడుతున్నాం కాబట్టి మీరైతే బార్డర్స్ అండ్ సారీ కలర్స్ క్లియర్గా అయితే గమనించుకోండి.
ఈ డిజైన్కి రాదు. ఇటు తీసేవా కొంచెం ఏం కాదు.
సో వైలెట్ అండ్ మనకి కడీ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ అండ్ మనకి ద్రాక్ష colour,
ఈ డిజైన్కి చూసుకుంటానే. ఇదే
purple with violet.
వీటిలో అంటే ఇంకా రెండు
So next one, దీని మీద అయితే మనకి జరీ వీవింగ్ కూడా వచ్చింది.
ఇక్కడే ఉన్నాయి మీరు తీసినవన్నీ ఇక్కడే ఉన్నాయి.
So next one Rama green with మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అండి.
ఎగస్ట్రా కూడా ఇక్కడే ఉన్నాయి.
సో ఎక్కువ ఇది ఒకటి ఓపెన్
ఇది ఇదే ఇదే ఇది కూడా తీసుకుంటావా? అన్నీ అంటే అట్నే ఉంటుంది.
వీటిలో బుటాస్ అనేవి మారినాయి అన్నమాట.
నెక్స్ట్ బ్లౌజ్ అండి.
Blouse
same అవుతుంది.
శారీ పెట్టేటప్పుడు ఎవరైనా సరే అండి, శారీ వైపు పిక్ షేర్ చేయండి, బ్లౌజ్ వైపు పళ్ళు వైపు పెట్టవద్దు.
అలా ఏమి ఉండదు, తలా ఒకటి ఏదైనా పెట్టచ్చు, ఇబ్బంది పెడతానికే కదా.
okay, sari one more colour combination. ఇది కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, ఎల్లో మెరూన్ రెండు.
ఇది సేమ్ రెండు ఒకటే.
దీంట్లోనే colour combination
సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి, గమనించండి. కాంట్రాస్ట్ మీద ఇది మనకి weaving border. So next one more, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది కూడా మనకి వచ్చేసరికి వీవింగ్ బోర్డర్ అయితే వచ్చింది. వీవింగ్ బోర్డర్స్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాం, గమనించండి.
ఇంకా వేరే పీస్ అదేం ఉండదు సార్, మడత కట్ట కడతాం కదా వైర్ అంతే.
ఫ్యాన్సీ సారీస్, లైట్ వెయిట్. పళ్ళు, blouse, sorry.
plain blouse, sari 399 మేడం.
ఎంతండి ప్రైస్? కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ నుంచి ఎన్ని సారీస్ అయినా బై చేసుకోవచ్చు.
అది కావాలి.
షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ ప్రైస్ అనేది చూద్దాం.
ఇంకా దీంట్లో ఇంకా మూడు ఇది సైడ్ కూడా
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్ పట్టు. అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ అయితే వీరి దగ్గర నుంచి చాలా క్రేజీగా చాలా ఎక్కువ ప్యాటర్న్ అయితే మనం అమ్మటం కూడా జరిగింది.
ఇది సేమ్, ఇది ఇచ్చేసేయాలి, అది డ్రైవర్ సేమ్ కొద్దిగా ఎక్కడ హోల్ అనిపించింది కొంచెం.
అండ్ మళ్ళీ వచ్చేసరికి మనకి ఫుల్ బేల్ అనేది అవైలబిలిటీలో ఉంది.
ఏంది మనం అదే క్లాత్ రెండు ఒకసారి అది పెట్టేసి నిన్న సాయంత్రం తెస్తాను.
కొత్త కొత్త డిజైన్స్ కూడా మనకైతే లాంచ్ అయినాయి. అండ్ మనం లాస్ట్ టైం వీటి కలెక్షన్ షేర్ చేసినప్పుడు కూడా డిజిటల్ ఇంత లో ప్రైస్ అని చెప్పేసి చాలా మంది కస్టమర్స్ అయితే బాగా కనెక్ట్ అయింది.
ఏం అవసరం ఓపెన్ చేశారు కదా, ఓపెన్ లేదు, చూస్తే హోల్ చిన్నగా మంచిగా కనపడింది, అందుకని అది ఇచ్చేసేది అంతే.
అండ్ ఈసారి డిజైన్స్ కూడా మారినాయి, హై క్వాలిటీ అనమాట. అండ్ బార్డర్ మీద మనకి డోరియా లైన్ కూడా వచ్చింది,
పళ్ళు,
నేను తర్వాత వస్తాను.
గమనించండి. పళ్ళు,
అది కొట్టేమా
బ్లౌజ్.
Blouse, sari design.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. మళ్ళీ కలర్స్ కూడా వస్తాయి.
సో డిజిటల్ అది వచ్చరికి అంజు వైష్ అంజు బార్డర్ తిప్పండి.
అంతవరకు చూడు.
వైలెట్ అండ్ మనకి సపోటా షేడు, లక్స్ గ్రీను.
ఎప్పుడు తీసుకోవాలి?
మేడం ఇవన్నీ కూడా పిక్స్ షేర్ చేసేవాళ్ళు ఫుల్ పిక్ షేర్ చేయండి. ఫుల్ పిక్ అంటే మీరు చాలా మంది ఏమండి శారీ ఫుల్ పిక్ తీసాను కదా ఇక్కడ కట్ చేసి పెడుతున్నారు, అలా పెట్టవద్దు.
బార్డర్తో సహా కలిపి
మొత్తం అన్ని చీరల కలర్ ఫోటో పెట్టి దాని మీద మీకు ఏది నచ్చిందో దాని మీద టిక్ మార్క్ చేయండి. అది కొంచెం గమనించండి, ఎందుకంటే చాలా మంది అలా కట్ చేసి పెడుతున్నారు.
ఇది మనకి సేమ్ పీస్ 2 ఉన్నాయి. Sea blue,
ఎందుకంటే 20 చీరలు ఉంటాయి కదా.
pink with ash, same అదే కాంబినేషన్,
అయ్యా
బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ice blue shade,
550. ఇది
ash with light blue. ఈ ఫ్లోరల్కి ఒకటి మళ్ళీ పళ్ళు ఓపెన్ చేయండి. ఫస్ట్ మనం జామెట్రికల్ చూసాం కదా, ఫ్లోరల్ కూడా ఒకటి అనేది పళ్ళు అండ్ బ్లౌజ్ ఓపెన్ చేద్దాము.
అవును,
పళ్ళు, బ్లౌజ్
వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, no any defects.
Green,
Price వచ్చేసి ఓన్లీ ఫర్ 449 పడుతుందండి.
కేవలం 449 రూపాయలు మాత్రమే. ఇది మనము ఫస్ట్ ఓపెన్ చేసిన స్టైల్ అనమాట. ఇది లైట్ లావెండర్కి మనకి grey colour combination, Kalamkari border అయితే వచ్చింది. Sea green. So ఇంకా డిజైన్స్ అనేది ఉన్నాయండి. అయితే ఓపెన్ పిక్ అయితే మేము చూపిస్తాము. డిజిటల్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. డార్క్ మిలిటరీ గ్రీన్ అండ్ మనకి వైలెట్ కలరు, అలానే మనకి వచ్చరికి లైట్ మనకి grey colour and with Kalamkari border, చిన్న బార్డర్ అండి, మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, గువా గ్రీన్ అయితే వచ్చింది, కాంబినేషన్ సూపర్గా ఉంది. సో ఇందులోనే మనకి డిజిటల్ మారి అనదర్ కలర్ కాంబినేషన్ అనమాట, ఎల్లో కలర్.
ఇలా ఒక
ఓకే
ఇంకోటి
నువ్వేం
ఓకే పళ్ళు
బ్లౌజ్
ఇది డిఫరెంట్గా ఉంది, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది.
అది డిస్కౌంట్ ఇస్తున్నాను
ఈ కలర్ ఒకసారి వాచ్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. పళ్ళు చూడండి ఎంత బ్రైట్గా ఉందో. సో మనకి blouse.
వస్తానే
So next one sapota shade, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి సీ గ్రీను, అలానే మనకి peach colour.
నేను తగ్గించేది నేను ఎప్పుడు తగ్గించను. లేదు sir,
So one more వచ్చేసరికి మనకి డార్క్ గ్రే కలరు అండ్ మనకి లావెండర్ కలరు అండ్ మనకి లైట్ లైట్ మనకి లక్స్ గ్రీన్లో డిఫరెంట్ షేడ్ అనమాట.
వాడు చెప్తున్నాను, నేనే తగ్గించాను.
సో అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది కూడా గువా గ్రీన్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. సంపంగి గ్రీన్. ఈ
ఈ దగ్గర
ఇది కొంచెం డిఫరెంట్ డిజిటల్ వచ్చింది. ఇప్పుడు దాకా ఈ ప్యాటర్న్ కూడా మనం వాచ్ చేయలేదు, ఒకటి చూద్దాము.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
బ్లౌజ్.
ఇది వచ్చేటప్పుడు
సో లక్స్ గ్రీన్, మళ్ళీ మనకి జామెట్రికల్ డిజైన్లో మళ్ళీ కలర్స్ అనమాట.
బాగున్నావా అంటున్నాను.
చిలకపచ్చ, కాజు colour, green colour,
చూడు నాన్న చూడు,
ash. So మళ్ళీ మనకి ఫ్లోరల్ బంచ్ వైజ్ వచ్చింది ఫ్లోరల్ కూడా.
లైట్ వెయిట్ పట్టు
లైట్ పెట్టి చూస్తారు ఎప్పుడు
సో డిఫరెంట్ మిలిటరీ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో. పల్లు పోచంపల్లి పల్లు వచ్చింది విత్
ఇవాళ 12 కదా,
12 పది
మనకి బ్లౌజ్ అనమాట.
ఇది 11
11
బ్లూ.
అంతే.
12.
అవును, నిన్న 11 తీసాను నేను.
So next yellow,
అవి వీలుగా
dupion colour,
blouse రానియా? ఏ rate?
blue,
300 అదే 400.
350. 350 ఇవే.
pink with మనకి డార్క్ బాటిల్ గ్రీన్,
అవి కాదు, లైట్ వెయిట్ సన్నగా అదే ఇట్లా ఒకటి. వీటిలో 5 5 5 చూడు.
చిలక పచ్చ. ఈ ఫ్లోరల్స్ కూడా వేరు ఉన్నాయి.
1 గ్రామ్ బ్లౌజా? 1 గ్రామే కదా.
ఈ ఫ్లోరల్ అంతా గులాబీ పూలు లాగా చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. పల్లు, బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్,
3D roses లాగా వచ్చినాయి అనమాట.
తీయించున్నామా నేను
కొంచెం పెద్ద మరి కూడా చివరే ఉంది.
ఇది కూడా క్రీమ్ విత్ మనకి పిస్తా క్రీమ్ బేస్ వచ్చిందండి ఈ డిజైన్లో కూడా.
దీంట్లో దేనికి
సో ఇలాంటి పీస్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం మనము.
పోద్ది పోయింది
పోతా
చిలకపచ్చ గ్రీను,
ఎమ్మటే పోదు కానీ నిదానంగా పోదు.
పెసరపచ్చ.
పెసరపచ్చ.
అది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 449.
ఏంటి
49.
లేజర్ మంగళసూత్ర డిజైన్.
సో నెక్స్ట్ కలంకారీస్ అనమాట. కలంకారీస్ చూసాక కలంకారీస్లో కూడా ఒక ప్యాటర్న్ అనేది ఓపెన్ చేద్దాము.
అయ్యే
అండ్ మనకి యాషు అండ్ మనకి ఐస్ బ్లూ, ఇది మనకి 2 సేమ్ కలర్ చార్ట్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు ఏది కావాలి చెప్పు.
కాకపోతే డిజైన్స్ మార్పు మేడం, ఇది బోర్డర్ మార్పు ఉంటుంది.
బార్డర్ డిజైన్ అనేది చేంజ్ అయిందనమాట. సో ఇది కూడా మనకి వచ్చేసరికి సేమ్ బార్డర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. కలంకారీస్ ఒక పీస్ అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి. పళ్ళు, సో బ్లౌజ్.
బ్లౌజ్,
ఆ స్టూల్ తీసి అవతల పెట్టుకోవచ్చు కదరా.
So one more అండ్ వచ్చేసరికి సో చూస్తున్నారు కదండి, ప్రైస్ వచ్చేసరికి కేవలం 449 రూపీస్ మాత్రమే.
స్టూల్ అవతలకి పెట్టుకో, ఆ రోడ్డు మీద మధ్యలో ఉంది ఆ స్టూల్ రా, కుర్చీ అనలేదురా.
ఆల్మోస్ట్ మీకు డిజిటల్స్ లో వచ్చేసరికి ఒక 200 అబోవ్ సారీస్ అయితే మేము షేర్ చేసాము. ఇంకా బేల్ అనేది ఉందన్నమాట. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే తీసుకోండి. అండ్ సింగిల్ కూడా సేమ్ ప్రైజే ఉంటుంది, గమనించండి.
నువ్వు పెద్దోడు, అందుకే గౌరవించాను.
నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ ప్రైస్ ఏంటనేది చూద్దాము.
చూడమ్మా చూడు,
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇవైతే ఒక ఛాన్స్ ప్రైస్, ఒక డిఫరెంట్ కలెక్షన్
ఇది పళ్ళు, ఇది డిజైన్
ఇంట్లో పెట్టిన అమ్మవారికి బ్రహ్మాండంగా ఇంట్లో కట్టిన అమ్మవారికి
అనమాట. అన్ని కూడా మనకి డిఫరెంట్ గా కస్టమైజేషన్ చేసిన లుక్ లో అయితే ఉంటాయి అనమాట. ఇలా మనకి చూసారు కదా, పళ్ళుకి ఫ్రిల్స్ రావడము, అలా శారీ కూడా చూద్దాము.
బాగుంది, గోల్డ్ కలర్.
శారీ కూడా ఒకసారి సింగిల్ పళ్ళు చూపిస్తాను.
మీరు ఎల్లుండి వచ్చాయి ఇవాళ పెట్టండి.
ఇది పళ్ళు.
అయ్యే పెడుతున్నాం. ఎల్లుండి వచ్చాయి పెట్టారనుకో రేపు వస్తారు జనం.
బార్డర్ చూడండి, బార్డర్ కూడా మనకి ఒక లైన్ లేస్ వచ్చి ఒక లైన్ రఫిల్ వచ్చింది అనమాట.
అంకుల్ చిన్నగా
అండ్ నెక్స్ట్ Anju
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫ్రిల్స్తో
Anju
చూడండి, ప్రతి చీర మొత్తం అలా వస్తుంది ఫ్రిల్స్ కిందకి.
ఓకే, బ్లౌజ్ చూపిద్దాము.
నాకేందయ్యా నేను ఇప్పుడు దాకా కూర్చొని మూడు
ఇది యాక్చువల్లీ మనకి ఫోల్డింగ్ అది కుట్టు ఉంటుందిలేండి, కుట్టు ఉంటుంది.
రెండు కలిపి
రెండు కలిపి ఇది మనకి డబుల్ ఫోల్డింగ్లో ఉంటుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది చూసారు కదా.
నేను అనుకో అసలు నేను దీనికోసం
ఇప్పుడు మనము నెక్స్ట్ వీక్లో చూద్దాము.
ఇట్లా
ఆ డిజైన్ ఒక్కటే ఉంది అవైలబుల్లో.
గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తున్నారు. వీటిలో ఎవ్రీ సారీ
ఇట్లా నేను ప్రతి పీసు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఇది అసలు నిన్న అయిపోయింది, మళ్ళీ ఇంకా రాలా. వచ్చి చెప్తాను, వస్తే పెడతానే ఉంటాను కదా.
బాటిల్ గ్రీన్ జార్జెట్ చాలా బాగుంది.
కారణాలు ఎవరో అప్పుడే చెప్పినా.
ప్లెయిన్ శారీ ఇది.
ఓకే,
ప్రతి శారీ ఇలా ప్రింట్స్తోనే వస్తాయండి.
ఆరెంజ్ కలర్ అండ్ మనకి సేమ్ స్టైల్లో అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి బిస్కెట్ కలర్ అండి. సో ఎవ్రీ సారీ ఓపెన్ చేస్తున్నాం. ఇది మనకి సేమ్ ఆరెంజ్. సో ఆరెంజ్లోనే మనకి వన్ మోర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. కొంచెం లిటిల్ బిట్ కలర్ వేరియేషన్ అనమాట. So next cream colour and netted and మనకి ఫ్రిల్స్ అనేది ఒకసారి గమనించండి.
netted.
ఇవన్నీ కూడా రఫెల్స్ ఏదో ఒక విధంగా అయితే ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే డిజైన్స్ అన్ని కొంచెం డిఫరెంట్ కాబట్టి.
కొంచెం అర్థం కావు కాబట్టి మీకైతే క్లియర్ కట్ అయితే ఇస్తున్నాము. సారీ 3 లేయర్స్.
ఇవన్నీ కూడా అండి షోరూమ్స్లో 2000 అబౌవ్ ఉండే శారీస్ మనకు ప్రజెంట్ ఒక ఆఫర్లో వచ్చినాయి. అందుకోసం ఇవన్నీ కూడా మనకు రేట్ తక్కువలో వస్తున్నాయి.
ఇది కాదు, అది వేరు.
సో మన స్పెషల్ ప్రైస్
249 మేడం.
కేవలం 249 రూపీస్ మాత్రమే.
చూడు.
పర్పుల్,
చూడయ్యా, నేను వెళ్ళిపోతాను మరి.
క్రీమ్, గ్రీన్ అండ్ మనకి వైన్ కాంబినేషన్,
ఏనా
కనీసం పెద్ద సిస్టమ్
ఇవన్నీ కూడా ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ ఏదైనా వస్తే రావచ్చండి.
ఇప్పుడు ఇందాక చెప్పినట్లు
ఇలా చూస్తారా బుటీస్లో
టిష్యూ వచ్చి టిష్యూ శారీస్ కదా మరి రెండు
కొంచెం బెనారస్ 1 గ్రామ్ పడుతుంది.
అయ్యా హోటల్ ఇవి ఎంత పడతాయి? ఇవి అంతే.
దీంట్లో ఉన్న కలర్స్ శుభ్రం వేస్తారు.
same style.
కొద్దిగా ఒక అమ్మా పాప
350. వస్తుంది వస్తుంది. వీడియో వీడియో చేస్తాను.
సో మంచి స్కై బ్లూ అండి, డార్క్ స్కై బ్లూ కలర్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
నువ్వు తీసుకో.
ఇందాక చూసిన ఆరెంజ్లో మనకి వన్ మోర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ సారీ కలంకారీ లంగా ఓన్ స్టైల్ sari.
ఇది డైరెక్ట్గా శారీ, లంగా ఓణి స్టైల్ శారీ అండి ఇది. పళ్ళు షోల్డర్ ఇలా వస్తుంది, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
Okay,
Blouse fancy
green and bandhani, red colour bandhani.
Bandhani blouse వస్తుంది.
ఇది కూడా మనకి షేడెడ్స్ వచ్చి మనకి హాఫ్ అండ్ హాఫ్ అనమాట.
ఆ బుటీస్ శుభ్రం మొత్తం కదా. ఇదిగో
బాందినీలోని ఇంకో కలర్ ఉందండి,
ఇది చూసుకోండి, గ్రీన్ దానికి
బిస్కెట్ కలర్ విత్ మనకి రెడ్ కలర్. ఇందాక మనము బిస్కెట్ కలర్ చూసాము, అందులోనే లెమన్ ఎల్లో కలర్ ఉంది. రఫెల్స్ యాక్చువల్లీ అటు ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉందో. 3 లేయర్స్ వచ్చినాయి అన్నమాట.
అదే
Orange colour. So different different ఇవన్నీ కూడా మనకి కొంచెం కస్టమైజేషన్ చేసినట్టు చాలా బాగున్నాయి.
అన్న మీ చేతిలో సారీ ఆ సారీ
వన్ మోర్ బ్యూటిఫుల్ అండ్ కనకాంబరం షేడ్, కల్నేత షేడ్ అనమాట.
ఉన్నాయి వీటిలో కలర్స్ ఉన్నాయా?
జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
సింగిల్ కలర్ ఇదిగో ఇలా వస్తుంది.
హ్యాండ్ బ్యాగ్ ఉందా లేదా అని చూస్తున్నాను.
ఇదిగోమ్మా ఇలా వస్తుంది.
అండ్ మనకి పింక్ అండ్ మనకి వచ్చరికి వైట్ కలర్ అండ్ మనకి వచ్చరికి అంతా కూడా అంటే ఆఫ్ అండ్ ఆఫ్ షేడ్ అనమాట.
లేదు, కలర్స్ లేవంట, single colour ఉందంట.
Just 249 only. Pink and black colour.
అంటే వైట్ చేంజ్ ఏమొస్తాయి అవి? అలా ఉన్నాయా వాటిలో కలర్స్ ఏమన్నా?
ఇలా వస్తుంది.
కలర్స్ ఉన్నాయి మేడం, డిజైన్స్ ఉన్నాయి,
అయిపోయినాయా? ఇవన్నీ కూడా మనకి ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయండి.
కలర్స్ లేవు, డిజైన్స్ ఉన్నాయి.
కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమేనండి.
ఇదిగోండి.
సో అదైతే గమనించండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే అయితే తీసుకోండి. అన్నీ కూడా
లంగావోణి స్టైల్
ఇదిగో
సింగిల్ సింగిల్సే ఉంటాయి.
ఫోన్లో చీరలు చూస్తా. అమ్మోళ్ళు పట్టుకోండి.
ఇది సారీ కిందంతా కూడా ఫ్రిల్స్ వచ్చినాయి యాక్చువల్లీ సారీకి. పైనంతా క్రీము. ఆహా, మనకి కట్టు చెంగు అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి బ్లాక్లో వస్తుందండి.
ఏది
కుచ్చుళ్ళది ఇది బ్లౌజ్.
కుర్చీలు అన్నీ కూడా బ్లాక్ వస్తుంది, పళ్ళు షోల్డర్ ఇలా పింక్ వస్తుంది.
సో చూసారు కదండి, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. కేవలం 249 రూపీస్ మాత్రమే. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. కొంచెం స్పెషల్గా ఉంటాయి కాబట్టి కొంచెం వివరంగా అయితే గమనించండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ సింగిల్ సింగిల్ కలర్సే ఉంటాయి అనమాట.
వీడియో
నెక్స్ట్ ప్రైస్ ఏంటి, నెక్స్ట్ డిజైన్స్ ఏంటి అనేది ఒక లుక్ అయితే వేద్దాము.
కుచ్చులు సారీస్ అండి.
మన నెక్స్ట్ కలెక్షన్. సో 112 వీడియో చాలా చాలా బాగుందండి. అన్ని కూడా ఛాన్స్ ప్రైజెస్, లో ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ మనకి అంతా కూడా కలంకారీ డిజిటల్ అండి.
పన్నే పర్లే అమ్మాయి పిల్లలు కావాలి.
సో చూస్తున్నారు లైట్ వెయిట్ అనమాట. కిందంతా కూడా మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలంకారీ పటోలా విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ ఇన్నర్ గా మనకి థ్రెడ్ వీవింగ్ అయితే ఉందన్నమాట.
నువ్వు కదులు, ఇంకా అయిపోయింది.
అదైతే గమనించండి.
బిల్ ఎంత అయ్యింది వాళ్ళకి?
అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇలా మనకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్.
అన్న మీ చేతికి ఉన్న వాటిలో బ్లాక్ కలర్ శారీ ఉందా?
అంటే మనకి బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ అనమాట.
దీంట్లోనా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వేస్తున్న శారీకి పీచ్ కలర్కి మనకి బ్లూ కాంబినేషన్ వస్తుంది.
బ్లాక్ కలర్ బాగుంటాయి సారీస్. ఈ మధ్య బాగా ఫేమస్.
అలానే మనకి స్కై బ్లూ కలర్కి మనకి డార్క్ ఆనియన్ పింక్ షేడ్ అయితే వస్తుంది అనమాట.
ఉండాలి, ఆ చివరి ఏడ ఉంటుంది కుప్పల్లో.
Pink, purple, light sea green, orange. అలానే మనకి అంటే మనకి క్రీమ్ కలర్కి వచ్చేసరికి సీ
అన్న గ్రీన్
ఇస్తున్నాను.
గ్రీన్ వచ్చిందా?
ఇదిగో.
ఇది మనకి సేమ్ పీస్ అండి.
ఆ గ్రీన్ పూలు పూలు
లేవు నాన్న,
Lux green and onion pink shade.
మీరు ఫోటో చూపించారే ఆ Type,
అన్న గ్రీన్ కలర్ లేదా ఫోటో చూపిస్తుంది దానిలో
Okay,
ఆ గ్రీన్ లేదమ్మా.
లేదా?
ఈ ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేద్దామండి. కలర్ ఇందాక పటోలా ఓపెన్ చేసాం కదా, ఈ డిఫరెంట్ డిజైన్ ఒకటి అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి. పళ్ళు వావ్ సూపర్ ఉంది,
బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు.
పళ్ళు
చాలా చాలా బాగుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి. వైషు పళ్ళు బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అనమాట.
బ్లాక్ కలర్ బ్లాక్
అంటే ఏంటంటే డిజైన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము.
ఇవి ఎంత పడతాయి?
ఇది మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన పిక్ అయితే పైన గ్రీన్ వచ్చింది, ఇది పెసర గ్రీన్.
400. ఏ ఇచ్చి
అది పై తీసుకొని అది
ఇది ఓపెన్ పిక్ చేసిన కలరు
ఇది వద్దు, అది తీసుకుంటుంది, బాగుంది.
క్రీమ్ అండ్ గ్రీన్. ఇది కూడా మనమైతే డిజైన్ అనేది చూపించాము.
ఇది కూడా
పింక్ కలరు, ఇది కూడా మనమైతే డిజైన్ అనేది షేర్ చేసాం, పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది.
ఇది తీసుకున్నారు ఎల్లో కలర్.
సో కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 ఓన్లీ, కేవలం
399.
అయిపోయింది.
399 రూపాయలు మాత్రమే.
ఒకటే పీస్
సింగిల్ నుంచి ఎన్నైనా బై చేసుకోవచ్చు, గమనించండి. 9 తీసుకున్న మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఇచ్చాను. ఇది
అలానే మనకి వచ్చేసరికి షిప్పింగ్ ఇంటికే రావాలి అనుకుంటే డిటీడీసీ మన ప్రొఫెషనల్లో కూడా మనకి వచ్చేసరికి సగం అమౌంట్ మీరు, సగం అమౌంట్ మేము పెట్టుకుంటే అవి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తాం,
మూడు ఇవి 1050. అట్లా ఏమి ఉండదండి,
అన్న టైట్ కాకన్నా ఆ పింక్
గమనించండి. కదండి. 112వ వీడియో అంటే మనకి వచ్చేసరికి విశేషాలు అయితే ఇవన్నమాట.
అది బాగుంది.
సో మంచి లో ప్రైస్లో, చాలా లో ప్రైస్ యాక్చువల్లీ మనకి అసలు హై ప్రైస్ వచ్చేసరికి ఎంత పెట్టామండి ఈరోజు మనం?
పోనీ. ఏముంది?
449, కేవలం 449 ఈరోజు హై ప్రైస్ అనమాట.
449.
అంటే మనకి 500 బిలోనే మీకైతే సారీస్ అనేది చూపించాము. రియల్లీ రియల్లీ నైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కొన్ని సారీస్ మనం స్టార్టింగ్ చూపించినవి ఒక్కొక్క డిజైన్కి మంగళసూత్ర కావచ్చు, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ చూపించినవి కావచ్చు. ఎన్ని పీసెస్కి అంటే మనం లైట్ వెయిట్ పట్టు చూపించాం కదా, అవి కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే సేమ్ ప్రైస్
ఎంత? 1050యా?
1050.
పెట్టాము. ఆ 2 ప్యాటర్న్స్ మీరు ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట కలర్కి, అలా మీకు ఫెసిలిటీ అయితే ఉంది. తర్వాత ఈ డిజిటల్స్ కావచ్చు, ఈ పటోలా డిజిటల్స్ కావచ్చు, మీకు చాలా అంటే రీజనబుల్ ప్రైజెస్కి 449, 399 ఈ ప్రైజెస్కి బయట వచ్చే కలెక్షన్ కాదు. అలానే మధ్యలో మనకి ఛాన్స్ ఐటమ్ కూడా, రఫెల్స్ ఐటమ్ కూడా చూపించామన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. అండ్ ఎవరైనా స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు మనకి మొబైల్లో చూడండి, మొబైల్లో పెట్టండి. మీరు టీవీలో చూసినా మళ్ళీ మొబైల్లో అక్కడ వరకు టైం చూసుకొని మొబైల్లోనే పిక్ మాకు ఫుల్ పిక్ అయితే షేర్ చేయండి, కలర్స్ బాగా కనబడతాయి. అండ్ వాట్సాప్లో కొంచెం రిప్లై ఇవ్వకపోతే కొంచెం సీరియస్ అయిపోతున్నారు, కొంచెం వెయిట్ చేయండి, ఒక 1 అవర్ అలా వెయిట్ చేయండి. మీకు ఖచ్చితంగా ఏ కస్టమర్ని అయితే వదులుకోవటము యాజ్ మనం కలెక్షన్ పెట్టుకున్న ఏ షాప్ వాళ్ళకి కూడా ఇష్టం ఉండదండి. కొంచెం సేపు అయిన తర్వాత కొంచెం సేపు అయినా కూడా ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తారు. యాక్చువల్లీ మీకు ఇక్కడ ముందు జరుగుతుంది తెలుసు, కెమెరా బ్యాక్ జరుగుతుందో తెలీదు. ఎంతమంది కస్టమర్స్ తెలుసా అండి, బ్యాక్ సైడ్ ఒక 10 మెంబర్స్ అనమాట, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి అందరైతే చక్కగా బై చేసుకొని పోతున్నారు.
ఏ అలాంటి కూర్చొని
అలా అంత క్రౌడ్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి గబాల్న రిప్లై అనేది మిస్ అయిపోవచ్చు అనమాట. అంతే తప్ప మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం మా ఉద్దేశం అయితే కాదనమాట. సో అదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ 113వ వీడియోలో మళ్ళీ కలుద్దాము.
ఇది కావాలమ్మా, బయట కావాలా?
వన్స్ అగైన్ అందరూ బాగుండాలి, విష్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుస్తాం. Bye friends.